Sathupalli నియోజకవర్గంలోని తల్లాడ మండలం బిల్లుపాడు గ్రామంలో ప్రజలు తీవ్ర సమస్యలను ఎదుర్కొంటున్నారు. గ్రామంలోని రోడ్డుకి ఇరువైపులా చెత్త పేరుకుపోవడంతో తీవ్ర దుర్వాసన వస్తుందని, దీనివల్ల ప్రయాణికులతో పాటు స్థానికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వార్డు సభ్యులు మరియు ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యపై పంచాయతీ కార్యదర్శి ఏమాత్రం పట్టించుకోవడం లేదని, ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని వారు ఆరోపిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం చెత్త నిర్వహణపై కఠిన నిబంధనలు విధించింది. గ్రామాలు, పట్టణాల్లో తడి, పొడి చెత్తను వేరు చేసేందుకు ప్రత్యేకంగా డంపింగ్ యార్డులు ఏర్పాటు చేయాలని ఆదేశించింది. కానీ బిల్లుపాడు గ్రామంలో ఈ నిబంధనలు పాటించడం లేదని, రోడ్డుకి ఇరువైపులా చెత్త వేయడం వల్ల గ్రామానికి దగ్గరగా ఉన్న ప్రాంతంలో విషపూరిత వాసనలు వ్యాపిస్తున్నాయని ప్రజలు చెబుతున్నారు. దీనివల్ల దోమలు, ఈగలు పెరిగి ప్రజల ఆరోగ్యానికి ముప్పు వాటిల్లుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు పర్యావరణ పరిరక్షణ, పరిశుభ్రత గురించి పదే పదే చెబుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో వాటిని అమలు చేయడంలో అధికారులు విఫలమవుతున్నారని ప్రజలు వాపోతున్నారు. చెత్తను రోడ్డు పక్కన వేయడం వల్ల పర్యావరణానికే కాకుండా ప్రజల ఆరోగ్యానికి కూడా హానికరమని వారు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పంచాయతీ కార్యదర్శిపై చర్యలు తీసుకోవాలని బిల్లుపాడు గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.